ఏ మానవుడు సాత్విక గుణంతో తన ప్రారబ్ధ కర్మాలన్నీ అనుభవిస్తూ అనుభవిస్తూ జీవితాంతం ఎన్ని జన్మల నుంచో ఆ సాత్విక గుణంతో వచ్చిన ప్రారబ్ధ కర్మలన్నీ అనుభవిస్తూ ఎవరు సాత్విక గుణంతోనే ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఆ లలితాదేవి యొక్క పరిచయం కానీ, గురుదత్తుని యొక్క పరిచయం కానీ, సద్గురువుని యొక్క పరిచయం కానీ, లేదా లలితాతత్వం కానీ, దత్తతత్వం కానీ, సద్గురుతత్వం కానీ అర్థమవుతుంది, పరిచయం అవుతుంది. తర్వాత ఆ మార్గంలో నడవగలుగుతారు. లేదంటే ఎవరు లలిత, దత్తుడంటే ఎవరు, ఇలాంటి ప్రశ్నలే ఉంటాయి. ఎవరి కర్మలు నాశమవడానికి, ఎవరి కర్మలు పూర్తి కావడానికి దగ్గరకు వచ్చిందో అలాంటి వారికే ఈ ఒక్క గురుకృపతో, ఆ మాత కృపతో ఈ తత్వం అర్థమవుతుంది. అలాంటి వారు నిర్విఘ్నంగా ఈ దత్తతత్వాన్ని, గురుతత్వాన్ని, సద్గురుతత్వాన్ని, లలితాతత్వాన్ని, ఈ మూడు ఒకటే. ఎవరు ఈ మార్గంలో నడవాలనుకుంటున్నారో, ఎవరికి ఇప్పుడు అప్పుడే అర్థమవుతూ వస్తుందో అలాంటి వారు నిర్విఘ్నంగా ఆ మార్గంలో కొనసాగాలంటే ఏ కారణానికి వారు ఎలాంటి అహంకారమైనా సరే, సాత్విక అహంకారమైనా సరే, తనకే తెలుసు అనే జ్ఞాన అహంకారమైనా సరే, లేదు ఎలాంటి అహంకారమైనా సరే తన దగ్గరికి రాకుండా చూసుకుంటే, అహంకారానికి తన అంతఃకరణంలో ప్రవేశం లేకుండా చూసుకుంటే అప్పుడు మాత్రమే ఈ మార్గంలో కొనసాగుతారు. దత్తుడు, లలితాదేవి లేదా సద్గురువు, ఆ ఏ తత్వమైనా సరే ఆ మూడు తత్వాలు ఒకటే కాబట్టి ఆ తత్వంలో ఈ మార్గంలో నడిచే మనిషి ఒక్కటై దత్తుడే అవుతాడు, ఆ మనిషి లలితాదేవి అవుతుంది, లేదు సద్గురువే అవుతాడు. అలాంటి మార్గంలో నడవాలంటే అహంకారం త్యజించండి.